హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time కనుక మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే మరిన్ని నోటిఫికేషన్స్ అనేవి నేను చేసిన వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు వెంటనే మీకు బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే అవి నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో that ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడా, మీతో రీయూనియన్ అవ్వాలని మీ పర్సన్ థాట్స్ ఏమన్నా ఉన్నాయా లేవా, అలాగే మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి, దాన్ని అయితే కార్డ్స్ అయితే తీద్దామండి. ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. మ్యారేజ్ అయిన వాళ్ళు, అంటే రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు. అంటే రెజిన్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుందండి. ఓకే అండి, మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఫీలింగ్స్ ఏంటి, అలాగే మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలని ఏమన్నా ప్లాన్లో ఉన్నాడా లేదా అనే దానికైతే కార్డ్స్ అయితే పిక్ చేస్తున్నాను. ఓకే అండి, మీ పర్సన్ మీకు ఒక అవకాశం అనేది ఇవ్వాలనుకుంటున్నాడు అనమాట. మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. ఎందుకంటే తనకి అర్థమైంది, తను ఒక ఫేక్ రిలేషన్లో వెళ్ళాడు, తన రెస్ట్రిక్షన్తో కూడిన రిలేషన్లోకి ఇప్పటి వరకనే టైం స్పెండ్ చేశాడని చెప్పేసి, అంటే మీతో మళ్ళీ రిలేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు అనమాట. మీ నుంచి ఎందుకు ఇట్లాగా దొంగలాగా వెళ్ళి తను ఇట్లా థర్డ్ రిలేషన్ చేసాను, నేను తప్పు చేశాను అనే దానికి రిలీజ్ వచ్చినాడు. మీతో లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడండి. అలాగే తను మీకు ఏదైనా అంటే చెప్పాలనుకుంటున్నాడు, తన ఫీలింగ్స్ అంటే చెప్పి మీతో లైఫ్ అనేది న్యూగా బిగిన్ చేయాలనుకుంటున్నాడు. చూస్తున్నారు కదా, 9 ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే మీతో రిలేషన్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు. తన మనసులో ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ మీద, మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలా అంటే చేయొచ్చా, తను మీరు యాక్సెప్ట్ చేస్తారా తనని లేదా అనే దానికి ఉంది. మీతో మళ్ళీ లైఫ్ అనేది ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు మీ పర్సన్. అంటే ఓకే అండి, ఇవి మీ ప్రజెంట్ అంటే మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్. Are me feelings ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీకు మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడా, అంటే మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నాడా?
ఓకే అండి. చూస్తున్నారు కదా! మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. అలాగే మీతో లైఫ్ అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. మీతో ఫ్యామిలీ ఫంక్షన్ అనేది ఏదైనా జరుపుకోవాలని ఆశపడతాడనమాట. డే బై డే అనేది తను ఒక ఇంప్రూవ్‌మెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు. అలాగే మీరు తన కోసం ఎదురు చూస్తున్నారా లేదా అనే దానికైతే ఒక డైనమాలో అయితే ఉన్నారనమాట. తనైతే మీతో అన్నీ షేర్ చేసుకోవాలా వచ్చి అంటే తన లైఫ్‌లో జరిగిన ఇష్యూస్ అండ్ హెల్త్ పరంగా కానీ, లేదా లైఫ్ పరంగా కానీ, మనీ పరంగా కానీ ఏదైనా తను చేసుకోవాలనుకుంటున్నాడనమాట. మీ నుంచి దూరంగా ఎందుకెళ్ళాను అనేది ఆలోచిస్తున్నాడు. మీ మీద లవ్ అయితే తనకి ఇంకా ఉందని తనైతే ఫీల్ అవుతున్నాడనమాట. నేను లవ్ చేస్తున్నాను కాబట్టే నేను ఇట్లాగా ఉండాల్సొస్తుంది. బయటకి వచ్చి నేను తప్పు చేశానా? నేను లైఫ్‌లో స్ట్రక్ అయిపోయాను. మీ దగ్గరికి మళ్ళీ ఎలా చేరుకోవాలి? మీతో మళ్ళీ అంటే లగ్జరీ లైఫ్ అనేది తను కోరుకుంటున్నాడు. తను ఒక గోల్ అంటే గోల్ వైపు వెళ్ళాలనుకుంటున్నాడు. అదే అండి, మీతో రిలేషన్ వైపు తను మళ్ళీ రావాలనుకుంటున్నాడనమాట. మీతో స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు ఫస్ట్ కానించే. అంటే నేను మళ్ళీ ఇంతకుముందు ప్రీవియస్ లాగా తనతో రిలేషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకు నేను తనని వదిలిపెట్టేసి బయటికి అనేది నేను వచ్చేసాను. అలా రాకుండా ఉండాల్సింది కదా! లైఫ్‌లో ఇలా స్ట్రక్ అవ్వకుండా ఉండాల్సింది. తనది జెన్యూన్ అయిన లవ్వు. నేను లవ్ చేశాను. తన్ని వదులుకోవడం నా తప్పే అని దానికే తనైతే రియలైజ్ అయ్యాడండి. ఓకే అండి. తన అంటే వెయిట్ చేస్తున్నాడండి. మీరు అంటే మీరు ఒక ఆపర్చునిటీ కానీ ఇస్తే తను మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. తను ఆర్ ఆమె, అతను ఎవరైనా అండి. మీరు ఎవరికి అనుకుంటే, ఏ పర్సన్ గురించి అనుకుంటే ఆ పర్సన్ అండి. తను ఫీలింగ్ ఏంటంటే మీతో లవ్ చేశాడు. జెన్యూన్‌గా లవ్ చేశాడు. జెన్యూన్‌గా ఉన్నాడు ఫస్ట్ కాడ్నుంచి. కానీ మధ్యలో ఏదో సడెన్ చేంజెస్ వచ్చి థర్డ్ పార్టీ వల్ల లేదంటే ఏ ఇతర రీజన్స్ వల్ల తనైతే మీ నుంచి దూరం అయిపోయాడనమాట. కానీ మళ్ళీ ఏంటంటే తనకి ఆ మీరిచ్చిన ప్రేమ తనకి దొరకలేదు ఎక్కడ. అందుకని మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలని తను కోరుకుంటున్నాడు. అలాగే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఓకే అండి. మీరేంటంటే ఒక లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలనుకున్నారు. కాకపోతే అది వర్కౌట్ అవ్వలేదు. మనీ పరంగా, లేదంటే లైఫ్ పరంగా, లేదంటే మీ కెరీర్ పరంగా గానీ, అంటే మీ రిలేషన్ పరంగా స్ట్రక్ అయి ఉన్నారనమాట. కాపోతే మీ పర్సన్ మీకోసం వస్తారని మీరు ఎదురుతో అంటే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట మీ పర్సన్ కోసం. అలాగే మీ రిలేషన్ అనేది మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మనసులో ఉంది. ఎందుకంటే మీరు ట్రూ లవ్ నంది అందించారు. కాకపోతే అది దొరక్కపోయేసరికి కొంచెం డిసప్పాయింట్‌మెంట్‌లో అయితే ఉన్నారనమాట మీరు. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అనేసి. కాకపోతే మీ పర్సన్ అంటే నా కోసం నా పర్సన్ వస్తారు ఎప్పటికైనా అనే దానికైతే ఎదురు చూస్తున్నారనమాట. ఎన్ని ఇష్యూస్ అయినా అంటే మీ వాళ్ళతో ఆర్ మీకు మీ పర్సన్‌కి అంటే ఇష్యూస్ అయ్యాయి అనమాట. గొడవలంతా అవుతున్నాయి. ఎందుకు తన కోసం ఇలా ఉన్నావు, మారొచ్చు కదా, తను ఇలా మారాడు కదా అన్నా కానీ మీరు లేదు, నేను నా పర్సన్ కోసం ఎదురు చూస్తాను, తను నా కోసం వస్తాడు, లేదంటే మీ పర్సన్తో మీకు ఎన్ని గొడవలు ఉన్నా కానీ తన కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారనమాట. రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎలాగ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, ఫస్ట్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారనమాట. నేను ఉండాలి తన కోసము, తను ఎలాగైనా ఉండాలి, తనని రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారనమాట తనతో. చూస్తున్నారు కదా, మీకు న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుందండి మీ లైఫ్లో. ఎందుకంటే మీ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అవుతాడండి, ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలని తను కోరుకుంటున్నాడు. అలాగే మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే మీ లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని ఇష్యూస్ ఉన్నా మీ మధ్య అదంతా మర్చిపోయి న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారు. అంటే లైఫ్లో నేను స్ట్రక్ అయిపోయానే, ఎట్లా దీన్ని మూవ్ ఆన్ అవ్వాలి నేను అనే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అదేం కాదండి, మీకు న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అంటే మీ రిలేషన్ అనేది న్యూగా స్టార్ట్ అవుతుందండి ఖచ్చితంగా. మీ పర్సన్ మీరు అందించిన లవ్ ఎఫెక్షన్ తనకి ఎక్కడా దొరకలేదనమాట. అందుకని మీకోసం మీ పర్సన్ ఖచ్చితంగా వస్తున్నాడండి, ఖచ్చితంగా వస్తాడు. ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళ పర్సన్ are అంటే ఆమె లేదా అతను ఎవరైనా కానీ మీకోసం ఆర్ మీ ప్రేమ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారనమాట. సో that మీరేంటంటే వాళ్ళకి ఒక ఆపర్చునిటీ అయితే ఇవ్వండి. అండ్ అంటే మీరు ఇచ్చేదాన్ని బట్టి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అలాగే మీ దగ్గరికి వచ్చి వాళ్ళు హ్యాపీగా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అనేది లైఫ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అండి, లీడ్ చేయొచ్చు. అంటే మీరు చూస్తున్నారు కదా, మీకు అంటే ఒక ఆపర్చునిటీ తను ఇవ్వాలనుకుంటుంది. అలాగే మీకోసం ఎదురు చూస్తుంది అనమాట. అంటే ఎదురు చూస్తుంది, అంటే లేరా ఎదురు చూస్తున్నాడు, ఎవరైనా కావచ్చు. నా లైఫ్ అనేది నేను స్టార్ట్ చేయాలి, మళ్ళీ నా ఫ్యామిలీతో నేను మళ్ళీ మూవ్ ఆన్ అయిపోవాలి అనే దానికైతే ఉన్నారు. కాకపోతే చూడండి, డెత్ కార్డ్ వచ్చిన అంటే మీ లైఫ్ అనేది న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందండి, ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి, thank you so much అండి.